హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి CauliflowerFry. దీంట్లోకి ఒక స్పెషల్ పొడి వేసి చేశాను నేను. మరి ఈ CauliflowerFry ఎలా చేశానో చూసేద్దాము. ఒక స్టవ్ మీద గిన్నెలో నీళ్లు పెట్టుకొని వేడి చేసుకోవాలి. దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసి మరిగించుకోవాలి. ఈ నీళ్ళు అనేటివి మరిగాక స్టవ్ ఆఫ్ చేసి క్యాలీఫ్లవర్ వేసేసి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు వీటిని అలాగే ఉంచాలి వేడి నీళ్ళల్లో. తర్వాత ఈ నీళ్ళని డ్రైన్ చేసేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఫ్రై దేంట్లో అయితే చేసుకోవాలో ఆ ప్యాన్లో ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు నూనె వేసి వేడెక్కాక ఒక పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలి. వేగాక ఒక మీడియం సైజు ఆనియన్ సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి క్యాలీఫ్లవర్ వేసుకొని వీటిని కూడా అంతా బాగా కలిపేసి ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. అంటే ఇది కూడా ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది ఇలా వేగాక ఇప్పుడు దీంట్లోకి మీకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక టీ స్పూన్ వరకు వేస్తున్నాను. ఈ ఉప్పు వేసి అంతా కలిపేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఇక్కడ ఈ క్యాలీఫ్లవర్ అనేది
మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక ఇప్పుడు దీంట్లోకి ఒక 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి 2 టీ స్పూన్ల వరకు పొడి వేసుకోవాలి. ఈ పొడి ఎలా చేశానంటే ఇక్కడ చూపిస్తున్నాను ఇంగ్రీడియంట్స్. 2 టేబుల్ స్పూన్లు పల్లీలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్లు నువ్వులు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 7 లేదా 8 ఎండుమిరపకాయలు, అలాగే ఒక 7-8 వెల్లుల్లిపాయలు. ఒక వెల్లుల్లిపాయలు కాకుండా మిగతావన్నీ డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత లాస్ట్లో వెల్లుల్లి వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ తిప్పేసుకుంటే సరిపోతుంది. పొడి అనేది రెడీ అయిపోతుంది. ఇంకా డీటెయిల్గా కావాలంటే వంకాయ వేపుడు అనే వీడియోలో ఇది డీటెయిల్డ్గా ఉంటుంది ఎలా వేయించాను అనేది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసి రుచి చూసుకొని ఉప్పు కారాలు ఏమైనా పడితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక నేనైతే ఇంకొక half teaspoon Kashmiri red chilli powder వేసి కలిపేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటున్నాను. ఇలా ఒక 2 నిమిషాలు వేగాక కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే CauliflowerFry అనేది రెడీ అయిపోతుంది. దీంట్లో వేసిన పొడి ఈ ఒక్క దాంట్లోనే కాదు, వంకాయ కానీ, బీన్స్ కానీ, బెండకాయ కానీ, అరటికాయ కానీ ఇలా వేటిల్లో వేసుకున్న చాలా టేస్టీగానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching.